హాయ్ అండి, welcome back to our channel Chinninaguteluguvlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారని అయితే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియోస్ అనేది ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతాయి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. టుడే వ్లాగ్ వచ్చేసి ఇది అయితే ఫ్రైడే వ్లాగ్ అండి. ఫ్రైడే రోజు అయితే నేనైతే బెండకాయ కోడిగుడ్డు పులుసు అయితే చేశాను. నా స్టైల్ ఎలా చేశాను అనేది ఈరోజు వీడియోలో అయితే చూపిస్తాను. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఎలా అనేది ఈరోజు వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను, మీరు చూసేయండి. కర్రీ కోసం అయితే స్టవ్ మీద అయితే కళాయి పెట్టుకున్నాను. అందులోకి అయితే 100 గ్రామ్స్ అయితే ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ అయితే హీట్ అవ్వాలి. ఆయిల్ అయితే హీట్ అయిందండి. అందులోకి అయితే తాలింపు దినుసులు అలాగే కొంచెం జీలకర్ర అయితే వేసుకొని వేపుకోవాలి. ఇక్కడైతే నేనైతే వేపుకుంటున్నాను. బెండకాయ కోడిగుడ్డు పులుసు అయితే టేస్టీగా రావాలి అంటే ఒక సీక్రెట్ ఇంగ్రీడియంట్ అయితే నేనైతే కర్రీలో అయితే వేస్తాను. అది ఏంటి అనేది అయితే మీకు వీడియో మధ్యలో అయితే చూపిస్తాను. అదేంటి అనేది మిస్ అవ్వకుండా మీరైతే వీడియో అయితే కంటిన్యూ అయితే చూసేయండి, కంటిన్యూగా చూసేయండి. ఇక్కడైతే తాలింపు దినుసులు అయితే వేగుతున్నాయండి. వేగిన తర్వాత ఆనియన్ ముక్కలు అయితే వేసుకుందాము. అలాగే అందులోకి అయితే చిటికెడైతే ఇంగువ అయితే యాడ్ చేస్తున్నాను. ఆ ఇంగువ వేయటం వల్ల మనకి ఫుడ్ డైజెషన్ అనేది చాలా బాగా అవుతుందండి. నేను ఎప్పుడు కూడా ప్రతి కర్రీలో కూడా ఎక్కువగా ఇంగువ యూజ్ చేస్తూ ఉంటాను. అలాగే అందులోకైతే సన్నగా కట్ చేసిన బెండకాయ ముక్కలు అలాగే ఆనియన్ ముక్కలు అయితే వేసుకుందాము. బెండకాయ పులుసులోకి అయితే ఆనియన్ ముక్కలు అయితే సపరేట్గా వేపుకోవాల్సిన పని లేదండి. ఆ బెండకాయ ముక్కలతో పాటే ఆనియన్ ముక్కలు వేస్తే మగ్గుతాయండి. ఇక్కడైతే నేనైతే ఈ సైజు అయితే బెండకాయ ముక్కలు అయితే కట్ చేసుకున్నాను. బెండకాయ పులుసుకి ఈ సైజులో కట్ చేసుకుంటే బెండకాయ పులుసు టేస్ట్ అనేది బాగుంటుంది. అలాగే అందులోకి పావు స్పూన్ అయితే పసుపు అయితే యాడ్ చేసుకోవాలి. అలాగే రుచికి తగినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకుందాము. ఇక్కడైతే నేను సాల్ట్ అయితే వేస్తున్నాను. సాల్ట్ వేసుకున్న తర్వాత బెండకాయ ముక్కలు అయితే మంచిగా మగ్గించుకోవాలి. బెండకాయ ముక్కలు అయితే ఆయిల్లో మంచిగా ఫ్రై అయినాయండి. అందులోకి సన్నగా కట్ చేసిన టమాటా ముక్కలు అయితే యాడ్ చేసుకుందాము. ఇక్కడైతే నేను టమాటా ముక్కలు అయితే వేస్తున్నాను. టమాటా ముక్కలు వేసుకున్న తర్వాత కర్రీని అయితే మంచిగా ఒక 10 నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. అలా మగ్గనిస్తే మనకి టమాటా ముక్కలు కూడా మంచిగా మగ్గి మనకి కర్రీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఆల్రెడీ నేను ఎగ్స్ అయితే ఉడకబెట్టుకున్నాను. ఉడకబెట్టుకుని పైన ఉన్న పీల్ అయితే తీసి పక్కనైతే పెట్టుకున్నాను. బెండకాయ కోడిగుడ్డు పులుసులోకి అయితే ఎగ్స్ అయితే ముందుగా ఫ్రై చేయాల్సిన పని లేదండి. డైరెక్ట్గా అలాగా ఎగ్స్ బాయిల్ చేసిన తర్వాత వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. టమాటా ముక్కలు అయితే మంచిగా ఫ్రై అయినాయండి. అందులోకి రుచికి తగినంత కారం అయితే యాడ్ చేసుకోవాలి. నేను 1.5 స్పూన్ అయితే కారం అయితే వేస్తున్నాను. కారం వేసుకున్న తర్వాత కర్రీని అయితే తిప్పుకొని 2 నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. అలా చేస్తే మనకి కారం అనేది పచ్చివాసన లేకుండా ఉంటుంది. కారం అయితే మగ్గిందండి. అందులోకి అయితే చింతపండు రసం అయితే యాడ్ చేసుకుందాము. ఇక్కడైతే నేను చింతపండు రసం అయితే వేసుకుంటున్నాను. చింతపండు రసం వేసుకున్న తర్వాత కర్రీని అయితే తిప్పుకొని ఒక 10 నిమిషాలు అయితే ఉడకనివ్వాలి. ఇలా చింతపండు రసం వేసిన తర్వాత ఎగ్స్ని కూడా వేసుకుందాము.
నేను ముందుగానే ఎగ్స్ అయితే బాయిల్ చేసి పెట్టుకున్నాను కదా, ఆ ఎగ్స్ని అయితే చాకుతో ఘాట్లు పెట్టుకుని అయితే కర్రీలు అయితే వేసుకుందాము. ఇక్కడైతే నేను వేసుకుంటున్నాను. అలా ఘాట్లు పెట్టి కర్రీలో వేసుకుంటే మనకి ఉప్పు కారం అలాగే పులుసు అయితే ఎగ్స్కి మంచిగా పట్టి మనకి egg తిన్నప్పుడు కూడా టేస్ట్ బాగుంటుంది. కర్రీ మీద ప్లేట్ పెట్టుకొని 10 నిమిషాలు అయితే ఉడికించుకుందాము. కర్రీ ఇలా ఉడుకుతున్నప్పుడు ఈ స్టేజ్లో ఉన్నప్పుడు అయితే ఒకసారి అయితే ఉప్పు కారం అయితే చెక్ చేసుకుందాము. నేనైతే ఉప్పు కారం అయితే చెక్ చేసుకున్నాను. నాకైతే సాల్ట్ అయితే సరిపోలేదండి, అందుకనే నేను సాల్ట్ అయితే కొంచెం వేసుకుంటున్నాను. వీడియో స్టార్టింగ్లో సీక్రెట్ ఇంగ్రీడియంట్ అని చెప్పాను కదా, అది చిన్న బెల్లం ముక్క అండి. పులుసు వేసిన ఏ కర్రీలో అయినా చిన్న బెల్లం ముక్క వేసుకుంటే టేస్ట్ అనేది డబుల్ అవుతుందండి. మీరు ఎప్పుడూ ట్రై చేయకపోతే నెక్స్ట్ టైం అయితే పులుసు కర్రీలో అయితే చిన్న బెల్లం ముక్క వేసి అయితే చూడండి, టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక్కడైతే నేను చిన్న బెల్లం ముక్క అయితే యాడ్ చేశాను. ఫైనల్లీ అందులోకైతే హాఫ్ స్పూన్ వరకు అయితే గరం మసాలా అయితే యాడ్ చేసుకుందాము. గరం మసాలా యాడ్ చేసుకున్న తర్వాత 2 నిమిషాలు అయితే కర్రీని అయితే మగ్గనివ్వాలి. అలా మగ్గనిస్తే మనకి బెండకాయ కోడిగుడ్డు పులుసు అయితే రెడీ అవుతుందండి. చివరిగా కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవచ్చు. నా దగ్గర అయితే కొత్తిమీర అయితే లేదండి, నేనైతే స్కిప్ చేశాను. వేడి వేడిగా బెండకాయ కోడిగుడ్డు పులుసు అయితే రెడీ అయిందండి. స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందాము. నా స్టైల్లో చేసిన బెండకాయ కోడిగుడ్డు పులుసు అయితే రెడీ అయిందండి. ఈ ప్రాసెస్లో ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా కూడా అయిపోతుంది. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుందండి. ఈ ప్రాసెస్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి. నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఈ వీడియో అయితే ఎక్కడికైతే ఎండ్ అవుతుంది. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా ఇంపార్టెంట్ అండి. Please support me. Video skip చేయకుండా చివరి వరకు అయితే చూసేయండి. I hope ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. Bye friends, bye.